ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు 21వ పాసురం. మనం 20వ పాసురంలో నీలాకృష్ణులను మేల్కొల్పిన గోపికలందరూ నీలాదేవిని స్వామి కరుణాకటాక్ష వీక్షణ రసఝరిలో ఆనంద స్నానం చేయించమని ప్రార్థించారు. ఇప్పుడు ఈ 21 పాసురంలో పరమాత్మ మనని స్వీకరించాలంటే ఏమి చేయాలో చెప్తోంది. అంటే మనలో ఉండేటువంటి అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఇది ఒకటి గనక పోయినట్లయితే కామక్రోధ మోహలోభ మదమాత్సర్యాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడైతే అవి పోయాయో మనలో భక్తిభావం కలుగుతుంది. ఇప్పుడు పరమాత్మకి మనం దగ్గర అవుతాం అని తెలుస్తోంది ఈ పాసురంలో. ఇంకా ఈ నందుని యొక్క పశు సంపద గురించి చెప్తూ ఆ పశు సంపదని ఆచార్యుల వారి యొక్క ప్రవచనాల గురించి, జ్ఞానం గురించి చెప్పేటువంటి విధాన్ని కలిపి పోలుస్తున్నారు. అదేంటో చెప్పుకుందాం. ఇందులోనూ పశు సంపద అంటే ఇక్కడ ఆవు పాలు ఏకధారగా ఇచ్చేస్తున్నాయట ఆగకుండా. ఆచార్యుల వారేమోను శాస్త్రాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం మొదలైన కావ్యాల గురించి ఉన్నటువంటి జ్ఞానాన్ని ఏకధాటిగా చెప్తున్నారట. ఈ రెండింటికి ఎలాగంటే ఆ గోవులు పాలు ఎలా ఇస్తున్నాయంటేట, ఆ పొదుగుల కింద కుండ పెట్టినటువంటి కుండ నిండగానే ఇంకో కుండ పెట్టేలోపునే పాలధారలు పడిపోతున్నాయట. ఇంకా అసలు పాలు పొదుగులో నుంచి వస్తున్నాయా లేకపోతే కుండలోంచి వస్తున్నాయా అనిపిస్తోందిట. అంటే ఏమిటి, అలా ఇలా పెట్టగానే కుండలోంచి పాలు పొంగిపోతున్నాయి. అంటే ఇలా ఉబికి వచ్చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. కుండలోంచి పాలు నిండిపోయి పొంగుతున్నాయట. ఇంకా అక్కడ ఆ ఆవులకి ఏంటంటే గోపాలురు కానీ కృష్ణుడు కానీ కనిపిస్తే చాలుట, అలా పాలు కారిపోతాయట ఆ గోకులంలో ఉండేటువంటి గోవులకి. ఇంకా ఆచార్యుల వారి గురించి చెప్తున్నారు. అదేవిధంగా ఆచార్యుల వారు వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, రామాయణం మొదలైన వాటి గురించి చెప్తూనే ఉన్నారట. అందులో ఉండేటువంటి జ్ఞానం గురించి చెప్తూనే ఉన్నారట. అనర్గళంగా అన్ని విషయాల గురించి ఏకధాటిగానే చెప్తున్నారట. అదేమనిపిస్తోందిట, అసలు ఇవన్నీ ఆచార్యుల వారిలోనే ఉన్నాయా అని అనిపిస్తోందిట. అంటే అక్కడ గంగా ప్రవాహంలా పాలు పొంగుతున్నాయి, ఇక్కడ గంగా ప్రవాహంలా అనర్గళంగా ఆచార్యుల వారు అన్నింటి గురించి చెప్తూనే ఉన్నారు.
తర్వాత ఇంకా మూడో విశేషం ఏంటంటే, ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే దేవుడు ఉన్నాడు అనటానికి ప్రమాణం ఏమిటో చెప్తున్నారు. అసలు మామూలుగా దేవుడు ఉన్నాడు అంటానికి మూడు ప్రమాణాలు ఉంటాయట. అవేంటవి? ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం. ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏంటి? మనం కళ్ళతో చూడటం దేవుడిని, ఆయన గురించి చెవులతో వినటం అది. ఇంకా అనుమాన ప్రత్యక్షం అంటే, అనుమానం ప్రమాణం అంటే ఏంటి? అనుమాన ప్రమాణం అంటే ఏంటిట? మనం అనుమానం పడేట అనుమానం కాదు. సంస్కృతంలో అనుమానం అంటే ఊహ. ఈ పర్వతాలని చూసి, ఈ గాలి, ఈ సముద్రాలు, ఈ అగ్ని, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, దీనికంతటికీ ఏదో ఒక అద్వితీయమైన శక్తి ఉంది అని ఊహించుకుంటూ చెప్తున్నారు భగవంతుడు ఉన్నాడు అని. కానీ వేదాంతులు ఈ రెండు ప్రమాణాల్ని నమ్మరట. దేన్ని నమ్ముతారు? శబ్ద ప్రమాణం. శబ్ద ప్రమాణం అంటే ఏంటంటే వేదాల నుంచి తెలుసుకున్నటువంటి ప్రమాణాలు అన్నమాట. అందులోంచి చెప్పినటువంటి విషయాలే ప్రమాణం, దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి చెప్తున్నారనమాట. మనం పరమాత్మని యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలి అంటే వేదాల ద్వారానే తెలుసుకుంటాం. ఇది వేదాంతులు చెప్పేటటువంటి విషయం అన్నమాట. వాళ్ళు చెప్పింది అవి తెలుసుకుని వేదాంతులు చెప్తారు కాబట్టి మనం వేదాంతులు చెప్పేది నమ్ముతాం. అసలు వేదం అంటే ఏంటంటే జ్ఞానం యొక్క విధులు. అంటే ఆ జ్ఞానం ఏమిటి, ఎలా చేస్తే జ్ఞానం వస్తుంది అది చెప్పటమే వేదం అన్నమాట. ఇంకా గోపికలు అంటున్నారు కృష్ణుడు నీలాదేవితో, అమ్మ మేము మీరిద్దరిలో ఉండేటువంటి సుగుణాలకి లొంగిపోయాము, మీకు శరణాగతి అయిపోయాం, నీ ఇంటి వాకిట నిలబడి ఉన్నాము, మమ్మల్ని కనికరించండి మీరిద్దరూ అని చెప్పి వేడుకుంటున్నారు. నిజంగా మామూలు మనుషుల్లో కూడా మనం ఎవరి యందు ఓడిపోతామండి? వాళ్ళకి డబ్బు ఉందనో గొప్పవాళ్ళనో వాళ్ళ ముందు ఓడిపోము మనం. వాళ్ళల్లో ఉండేటువంటి మంచి గుణాలను చూసి, వాళ్ళ మాటని చూసి, వాళ్ళ యొక్క మర్యాద దాన్ని చూసి, ప్రవర్తనని చూసి ఓడిపోతాం. వారంటే మనం ఒక భక్తిభావంగా ఉంటాము అని చెప్పేసి ఈ పాసురంలో మనకి తెలుస్తుంది అనమాట.
ఏ తక్కలంగళ్ ఎదిర్పొంగి మీదళిప్ప మాత్తాడే పాల్ సొరిயும் వள்ளல் பெரும் பசுக்கள் அத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகனில் தோத்தமாய் நின்று சுடரே துயிலிடாய் மாத்தார் உனக்கு வலித்துலைந்து உன் வாசற்கண் அத்தாது வந்து உன்னதி பணியுமாப்போலே పోతియాం వందోం ఒకడుందు ఏలోరెంబావాయ్. దీనిలో యొక్క భావం, నీలాదేవితో కూడి అందరూ కలిసి గోష్ఠియందు చేరిన నీలాదేవితో కూడి శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియించిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అన్నది లేకుండా ఒకటే ధారగా క్షీరవర్షములు కురిపించిడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములను అనేకములు కలిగిన నందకుమారుని యొక్క ముద్దు బిడ్డడైన బో శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా, దృఢమైన వేద ప్రతిపాద్యుడైన వాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకై లోకమునందొక రూపమును ధరించి అగుపడుచూ నిలిచిన విశిష్టమైన తేజమును కలవాడా, నిదురలేవుమా. నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలి ఎందు నిలవలేక, నీ వాకిలి విడువలేక వచ్చియుండు నీ పాదసేవకు ఉపక్రమించినటులా మేమును నీ గుణములందు పరాజితులమయ్యి స్త్రీత్వముగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళములు ఆలపింపగా వచ్చియుంటిమయ్యా, లేచిరమ్ము అని చెప్పి నీలాదేవితో కలిసి ఆండాళ్ళు గోపికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుంటున్నారు. కృష్ణం వందే జగద్గురుం.